హలో స్నేహితులు, ఈరోజు మనం చదువుతాము క్రిస్మస్ విందు వారెవా ప్లమ్ పుడింగ్. కావాల్సినవి ఆ, క్ర- కిస్మిస్ అరకప్పు, చెర్రీలు అరకప్పు, అ- అరకప్పు చెర్రీలు కావాలి, ఖజూరా పలుకులు తరుగు అరకప్పు, పాలకు ఖజూరా, నల్ల ద్రాక్ష పావు కప్పు, మా టాటీ ఫ్రూట్ అరకప్పు, కమలా రసం క- కప్పు, జీడి బాదం పక్కులు, మసాలా చోపులు, ఎండు ప్రికలు అరకప్పు, బ్రెడ్ పొడి అరకప్పు, మైదా అరకప్పు. మీరు మైదా బదులు ఆ, గోధుమ పిండి వేయచ్చు. ఉమ్. రోజు మందు వల్ల క్రిస్మస్ కోసుకోవాలి. Dates almond cake one eighty డిగ్రీలకి తయారు చేయాలి. కావాల్సింది ఖజూర ముక్కలు, గోధుమ పిండి, బాదాం పిండి, బాదాం పాలు, బేకింగ్ సోడా. దీనికి వన్ ఎయిటీ డిగ్రీలో ఫ్రీజ్ చేయాలి. కొబ్బరి కేక్: గోధుమల పిండి అరకప్పు, చొక్క కప్పు కొబ్బరి అరికింద వెలుసు టేబుల్ ఉప్పు పా పావు చెంచా. రుచి కావాల్సింది చికెన్ ముక్కలు పెద్దవి కేజీ. మాలబార్ చికెన్ బిర్యానీ. మా మాలబార్ చికెన్ బిర్యానీ ఆల్రెడీ మీరు చాలా యూ యూట్యూబ్లో చూడండి, మీకు దొరుకుతుంది.